Everyone, I am Naresh from Balram footwear, Banjara Hills, Hyderabad. చూడండి, వర్క్ చేస్తే ఇట్లా అయింది చూడండి. ఇది ఫెంటాస్టిక్ వర్క్ అయిందండి. ఒకసారి ఈ షూ చూడండి మీరు. మళ్ళీ షోరూమ్ నుంచి సార్ కొత్త షూ కొంటే ఎట్లయిందో అట్లా మారిందండి. చెప్తున్నా కదా, ఇవి 100% లెదర్ షూ అనమాట. ఇవి వచ్చి ట్రెక్కింగ్ షూ అనమాట. ఇంకా సార్ మరి లాస్ట్ టైం ఇవ్వడం జరిగింది. నేను చెప్పే లాస్ట్ టైం సార్ ఎక్కడో బయట ఇచ్చిరని చెప్పేసి. ఒకసారి ఈ షూ సార్ చూస్తే మాత్రం మామూలు హ్యాపీ ఫీల్ కారండి. నేను చెప్తున్నా కదా, ఎంత ఎక్సలెంట్ వర్క్ అయిందంటే ఇది. ఎందుకంటే ఇంకోటి ఈ షూలా మేము చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవి వచ్చి 100% జెన్యున్ లెదర్ షూ అనమాట. 100% జెన్యున్ లెదర్ షూస్. ఈ షూ కూడా మళ్ళీ దీనికి ఎంత లైఫ్ ఉంటుందంటే ఈ షూలకు వచ్చేసి ఎక్స్పైర్ డేట్ ఉండదన్నమాట. ఏదైనా ఉంది అంటే ఆ సోల్స్కే. ఇంకా లాస్ట్ టైం కూడా సార్ బయట సోల్ వేయించారంట. ఇంకా నరేష్ గారు నేను మీ దగ్గర తేవడం అంటే వీలు పడలేదు నాకు, నేను తేలేదు, బయట వేయించిన ఆ షూ పడడం జరిగిందని చెప్పారు. కానీ ఈ షూ చూసిన తర్వాత సార్ ఫీలింగ్ ఏందో సార్ మాటలు విందాం వచ్చిన తర్వాత మీరు చూస్తారు కదా, ఈ షూ మొత్తం కింద సోల్ రిప్లేస్మెంట్ చేయడం జరిగింది. లాస్ట్ టైం మీరు చూసారు కదా, దీని వీడియో పెట్టడం జరిగింది. తర్వాత వర్క్ అయినా కూడా ఎలా ఉంటుందో మీకు తెలియాలన్నట్టుగా వీడియో పెట్టడం జరిగింది. దీనికి మొత్తము మనం చెప్తున్నాం కదా, మొత్తం దీనికి సోల్ మనం పెట్టక ముందుకు హీట్ పేస్టింగ్ జరిగిందండి. ఇది చూడండి ఒకసారి, మొత్తం రౌండ్ స్టిచ్చింగ్ వర్క్ జరిగింది చూడండి. ఇది ఒకసారి ఏంటంటే లైలాన్ థ్రెడ్తోని మనం స్టిచ్చింగ్ వర్క్ చేస్తే ఎంత రఫ్ అన్న వాడుకోవచ్చు అనమాట. ఇంకెక్కడికి పోయినా ఇది ఊడుతుందన్నా ఇది ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఈ షూలు రెడీ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇప్పుడు బాక్స్ అనేది పెట్టొద్దు ఎప్పుడైనా సరే. బాక్స్లో పెట్టకుండా మీరు ఒక షూ ర్యాక్స్ ఏమైనా ఉంటే షూ ర్యాక్స్లో ఇట్లా పెట్టుకోవాలి. ఎప్పుడైనా దుమ్ము పడితే మీరు బయట పాలిష్ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో మీరు పాలిష్ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి షూలకి ఏంది అంటే ఈ షూలకి ఎప్పుడైనా హెయిర్ తగలాలన్నమాట. ఎప్పుడైనా బాక్స్లో కానీ అట్లా కానీ పెట్టడం చేయొద్దండి మీరు, ఓకేనా? ఇట్లాంటి పనులు మన దగ్గర అవుతున్నాయండి. ఎందరెందరో కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తారు మన దగ్గర. 100 కాదు 200% వాల్యుబుల్ వర్క్స్ అనేవి మనకి జరుగుతున్నాయి. మీరు చూస్తారు కదా, ఏ పనున్నా సరే అండి ఇంత నమ్మకం కస్టమర్స్ మన దగ్గరికి వస్తారు కాబట్టి ఇలాంటి పనులు మన దగ్గర జరుగుతున్నాయి. రోడ్ నెంబర్ 10లో చిన్న షాప్ ఉండే అండి మనది. ఈ రోజు ఈ స్థాయికి ఎదిగింది అంటే చెప్తున్నా కదా, ఓన్లీ మన బంజారాస్ వరకే పరిమితమైన మన షాప్, మన వర్క్ ఈ రోజు ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఎక్కడైనా సరే బెంగళూరు నుంచి కూడా కాల్స్ మనకు వస్తున్నాయండి. విపరీతమైన కస్టమర్స్ అన్నమాట, చాలా దూరం దూరంగా వస్తున్నారు. మన దగ్గర ఏంటంటే సేమ్ టైం మీద వర్క్స్ అండ్ డెలివరీ మనం ఇవ్వలేకపోతున్నాము. ఒక రోజు రెండు రోజులు లేటైనా సరే కానీ వర్క్లో మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ అనేది ఉండదు. అట్లాంటి పనులు మన దగ్గర జరుగుతున్నాయండి. ఇంకోటి చాలామంది ఏం చేస్తున్నారు అంటే రేటు విషయంలో కొద్దిగా ఆలోచిస్తారన్నమాట. నేను ఏమంటా అంటే 100% వర్క్ మనది జరుగుతుంది అనుకున్నప్పుడు రేటు దగ్గర కాంప్రమైజ్ ఉండదండి మన దగ్గర. ఎందుకంటే నేను వాడే మెటీరియల్ కానివ్వండి, నేను వాడే గమ్ము కానివ్వండి, నేను వాడే థ్రెడ్ కానివ్వండి, నేను చేసే వర్క్ కానివ్వండి, నేను ఒకసారి కస్టమర్ దగ్గర కమిట్మెంట్ తీసుకుంటా. ఏమని, సపోజ్ ఇది ఒక వర్క్ ఉంది నా దగ్గర, నేను ఇంత అయిపోతుంది సార్ అని చెప్తా. నేను ఈ వర్క్ చేసేటప్పుడు ఏంటంటే నా మనసు బాధపడొద్దు.
నేను పని చేస్తుంటే నా మనసు బాధపడద్దు. ఎందుకు అంటే నేను దానికి లెదర్ వర్క్ చేసేటప్పుడైనా కానివ్వండి, మనం చేసేటప్పుడైనా కానివ్వండి, ఇంత కష్టపడుతున్నది దీన్ని ఏం మిలుగుతుంది అని నా మనసులో క్వశ్చన్ చేసినప్పుడు నాకు ఏది ఉండదన్నమాట. నేను ఏదైనా సరే మీకు ఫస్ట్ క్లారిటీ చెప్పాలి, సార్ ఈ వర్క్ చేస్తే ఇంత అమౌంట్ అవుతుంది, ఇంత అమౌంట్ అయితేనే మనం చేయగలుగుతాం సార్ అని చెప్పాల్సి ఉంటుంది అనమాట. అట్లా చెప్పినప్పుడు ఏంటంటే నాకు కూడా మనసు పని చేసినందుకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఇట్లాంటి పనులు మన దగ్గర జరుగుతున్నాయండి. ఏదైనా సరే 100 కాదు 200% వాల్యుబుల్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకోటి, ఎవరైనా కొరియర్స్ పంపించాలనుకున్నా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి. మీ ఏదైనా వర్క్ ఉంటే నాకు ఫొటోస్ పెడితే నేను దాన్ని చూసుకొని ఎక్కడ ఆంధ్ర కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, ఎక్కడి నుంచైనా సరే కొరియర్ ఆప్షన్ మన దగ్గర ఉందండి. మీరు ఏదేమన్నా సరే పోస్ట్ ఆఫీస్లో పంపించండి. మళ్ళీ వర్క్ అయిన తర్వాత మీకు యాక్సిస్ నేను వీడియో పెట్టడం జరుగుతుంది. దానిలో మీకు ఏంటంటే ఒక ఇంచ్ కూడా నేను ఎక్కడ మిస్ కాకుండా వీడియో పెట్టడం జరుగుతుంది. అది చూసుకొని మీరు వెహికల్ మళ్ళీ మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. అదే మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారా సరే, డిటిడిసి సరే, మీ చార్జ్ మీరు ఏదో అడ్రస్ పెడతారో మళ్ళీ దాన్ని మనం కొరియర్ చేయడం జరుగుతుందండి. ఓకేనా? ఇట్లాంటి పనులు మన ఎన్నో జరుగుతున్నాయి. ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, నేనేమంటున్నా అంటే మనము డబ్బుల దగ్గర కాంప్రమైజ్ ఉండదు, పని దగ్గర కాంప్రమైజ్ ఉండదు. ఏదేమున్నా సరే క్లారిటీ ఆఫ్ వర్క్ 100కి 200% మన బలరాం ఫుట్వేర్లో ఏ వర్క్ వచ్చినా సరే న్యాయమైన వర్క్ ఉంటుందండి. ఎందుకంటే ఇది పదే పదే నేను చెప్తున్న మాట కాదు, నాకన్నా మంచి మంచి వాళ్ళు పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేనే గొప్ప, నేనే మంచి చేస్తాన మాట కాదు. ఒకటి ఏంటంటే మన పనిలో క్లారిటీ ఉంది, కాకముందుకు ఏముంది, అయినాక ఏముంది. ఓకేనా? అది ఏదేమున్నా సరే మీకు రీల్స్లో అర్థమవుతుంది వర్క్ విధానం ఎట్లుందన్నది. ఓకేనా? మీరు ఏ వర్క్ ఇచ్చినా సరే మీరు 100% ఇవ్వచ్చు. అట్లాంటి పనులు మన దగ్గర జరుగుతున్నాయి. ఓకేనా? ఎందుకంటే ఈ పని ఇప్పుడు ఒక్కరిని మించి ఒకరు చాలామంది ఉన్నారండి చేసేటోళ్ళు. అన్ని విధాలు అన్ని రంగాల్లో నేనే గొప్ప అని ఎవరు అనుకోవద్దు. మనకన్నా మించిన వాళ్ళు చాలామంది ఉంటారు, మన నాకన్నా మంచి పని చేసే వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటిది ఏది లేదు. ఇక మన వర్క్ విధానం అనేది మీ కళ్ళ ముందే చూపిస్తున్నా చూడండి. నేను చెప్తున్నా, ఒక నిమిషం వీడియోలో మనం ఏం చేస్తున్నాము అంటే చేయక ముందుకు ఒక 30 నిమిషాలు, చేసినాక ఒక 30 నిమిషాలు, దాంట్లో మన పని విధానం మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఈ వర్క్ నచ్చితే ప్లీజ్ మీరు ఒక లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే తెలియని వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట ఈ ఛానల్. నేను కోరుకునేది ఒకటే అండి, ఒక్కటి ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు మనకి ఎంత మనీ ఇస్తారు ఏమి ఇస్తారు అనేది కాదు, ఇవాళ నేను పడ్డ కష్టానికి నాకు ప్రతిఫలం వస్తుంది, నాకు అది సంతోషం. ఏ యూట్యూబ్ అయినా ఏమైనా సరే వాళ్ళు ఇచ్చేది మనీ అదే అంటే మనకు ఆ కాన్సెప్టే లేదండి. మన కష్టానికి తగ్గట్టు మనం మన వస్తే మనకు అంతే చాలు. విన్నారా? ఎందుకంటే నా పనితనం మీకు తెలియాలి అన్నట్టుగానే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఈ వర్క్ కూడా ఎంత ఫెంటాస్టిక్ అయిందంటే ఇది చూడండి, ఈ వర్క్ విధానం కూడా అట్లా ఉంటుందండి. అసలు నేను ఇంతకుముందు వీడియో పెట్టినా కదా, అది మీరు చూడండి ఒకసారి, అది చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అనమాట. ఆ వర్క్ ఈ వర్క్ ఎంత తేడా ఉందన్నది మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఇట్లాంటి పనులు మనకు జరుగుతున్నాయండి. ఒకసారి ఈ పాలిష్ చేస్తే దీని వర్క్ చూడండి మీరు, అసలు షేనింగ్ మీరు చూస్తారు కదా. ఈ సార్ ఎవరైతే ఈ షూ సార్ ఉన్నారో సార్ మీరు చూస్తే చూడండి సార్ ఈ వీడియో, నిజంగా చెప్తున్నా చాలా ఫెంటాస్టిక్ సార్ వర్క్ అయితే. ఇదిగోండి, ఏ మీరు మళ్ళీ కొత్తది కొన్నట్టే ఉంది. ఇంకోటి, మీరు ఎప్పుడైతే కొన్నారో మంచి ప్రోడక్ట్ కొన్నారు సార్. ఇది లెదర్, ఇదంతా జెన్యున్ లెదరే, మంచి ప్రోడక్ట్ కొన్నారు.
ఇంకొక మాట చెప్పాలి సార్ మీకు. మొన్న ఒక సార్ మన దగ్గరికి వచ్చిరన్నమాట. ఫిప్లాప్లో వుడ్ల్యాండ్ షూ ఆర్డర్ పెట్టిరు వాళ్ళు. నేను మీకు ఒక ఫోటో పెడితే మీరు పైన ఒక వీడియో వస్తుంది చూడండి మీరు. అయితే ఆ సార్ ఏం చేశారంటే ఫిప్లాప్ మన ఏంది వుడ్ల్యాండ్ బ్రాండ్ ఫిప్లాప్లో కొన్నారన్నమాట. ఆన్లైన్లో కొన్నారు. కొన్న తర్వాత వుడ్ల్యాండ్లో ఏంటంటే ఆ వాళ్ళు లెదర్ తప్ప ఇది వాడరు. ఏదైనా బ్రాండెడ్ కంపెనీ ఉంది అంటే వుడ్ల్యాండ్ 100%, నేను 100కి 100% మార్కు వుడ్ల్యాండ్ దానికి ఇస్తా అండి. ఎందుకంటే వన్ టైం కొన్నాము అంటే 10 ఇయర్స్ అయినా వాడచ్చు, ఆ కెపాసిటీ ఆ వుడ్ల్యాండ్ షూలకు ఉంటుంది. అయితే మొన్న ఫిప్లాప్లో వుడ్ల్యాండ్ షోరూమ్ అని చెప్పేసి షోరూమ్ ఫిప్లాప్ వాళ్ళు అమ్మిరన్నమాట. ఒక కస్టమర్ తీసుకుర్రు, రాత్రి తెచ్చిర్రు మన దగ్గరికి. అప్పుడు నేను పైన చూపిస్తున్నా కదా అదే వీడియో అది. అయితే ఆ తెచ్చిర్రు, నరేష్ గారు ఎలక కొట్టింది మనం చేయొచ్చు అని అడిగారు. సార్ నేను చెప్పడం ఏం జరిగింది అంటే, సార్ ఇది లెదర్ కాదు, ఇదంతా ఫోమ్ సార్, దీన్ని చేయించడం కరెక్ట్ కాదు, మీరు ఎక్కడ తీసుకున్నా అడిగిన. సార్ ఏం చేశారు అంటే నేను ఫిప్లాప్లో ఆర్డర్ పెట్టినా అని చెప్పారు, ఆన్లైన్లో తీసుకున్నా అని చెప్పారు. 100కి 100% ఫ్రాడ్ అండి. వుడ్ల్యాండ్లో మీరు ప్రొడక్ట్ కొనాలి అనుకుంటే ఆన్లైన్లో కొనకండి, మీరు డైరెక్ట్ ఏదైనా షోరూమ్కి విజిట్ చేయండి, షోరూంలోకి వెళ్ళి కొనండి. ఎందుకంటే ఈ చెప్పులు బట్టలు అనేటివి ఎప్పుడైనా సరే మనం ఆన్లైన్లో కొనొద్దు. ఎందుకు కొనొద్దు అంటుంటే ఈ మాట కూడా చెప్తున్నా, మనము షాప్కి వెళ్ళి ట్రాయల్ వేసి కొన్న ప్రోడక్టే మంచిది, ఓకేనా? నేను ఏమంటున్నా అంటే ఒకసారి మీరు వెళ్ళి లైవ్లో కొనండి, లేదంటే నమ్మకస్తులు ఎవరైనా ఉండి అట్లా ఏదైనా ఉంటే కొనొచ్చు తప్పితే ఈ ఆన్లైన్ మోసాలు చాలా జరుగుతున్నాయండి. వుడ్ల్యాండ్ అని పేరు పెట్టుకుంటారు కానీ అది ఒరిజినల్ వుడ్ల్యాండ్ కాదు. ఇంకోటి దాంట్లో కూడా ఫ్రాడ్ చాలా జరుగుతున్నాయి, ఓకేనా? మీరు జాగ్రత్తగా, ఎందుకంటే ఒకసారి పైసలు మన దగ్గర ఉన్న సేపు దాని వాల్యూ, ఒకసారి మనం ఆన్లైన్లో కొట్టినాము అంటే మన పైసా కాదు, మనం వచ్చేదాకా ఆ పైసా మనం ఓపిక పెట్టుకోవద్దు, ఓకేనా? ఓకే అండి, thank you, thank you so much to all everyone. Balram footwear తరపు నుంచి నిజం చెప్తున్నా, వర్క్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much to all everyone Balram footwear తరపు నుంచి. Thank you. చెప్పడంలో మిస్టేక్ అయిందండి, క్షమించాలి మీరు. ఫిప్లాప్ కాదు అది, ఫ్లిప్కార్ట్. ఫ్లిప్కార్ట్ అనే యాప్ అనమాట. సార్ తీసుకుంది ఫ్లిప్కార్ట్లో. తీసుకున్నప్పుడు ఏమైంది అంటే ఆ సార్ కూడా ఏదంటే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ అంట, చాలా వీడియోస్ మనం చూసిరంట, చూసి మన దగ్గర షూ తేవడం జరిగింది. అయితే సార్ ఏంటంటే ఆ షూ వాడగా పక్కన పెట్టినందుకు ఎలుకలు అనేది కొరికింది అనమాట. మీరు పైన చూస్తున్నారు వీడియోలో. అయితే ఆ సార్ తెచ్చారు మన దగ్గరికి. తెచ్చినాక ఇది ఇలా ఉంది నరేష్ గారు చేయాలి అంటే, సార్ నేను చెప్పడం ఏం జరిగింది అంటే, సార్ ఇది లెదర్ అయితే కాదు, ఇదైతే ఫోమ్ లెదర్ అన్నమాట, ఈ షూలకు మీరు చేయించడం కరెక్ట్ కాదు సార్ అని చెప్పడం జరిగింది. ఎందుకు నరేష్ గారు అడిగారు. నేను ఏమన్నానంటే సార్ అది అంతా ఫోమ్ లెదరు, అది జెన్యున్ లెదర్ అయితే నేను చేసేవాడిని, ఇది ఏంటంటే మనకు లెదర్ కాదు కాబట్టి మనం చేయలేం సార్, ఇది చేసినా కూడా మీరు పెట్టిన ప్రతి రూపాయి కూడా వేస్తారని చెప్పడం జరిగింది. మన దగ్గర ఏంటంటే క్లారిటీ ఆఫ్ వర్క్ ఉంటుంది, ఏ పని చేసినా కూడా క్లారిటీతో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నా స్వార్థం నేను చూసుకొని ఏదో రెగ్జిన్ షూ తెచ్చినా సరే ఇది నేను చేసినప్పుడు ఏమవుతుంది అంటే మీరు తీసుకెళ్ళి ఒక 1 వీక్ వాడిన తర్వాత అది పొట్టు పొట్టులో రాలిపోయినప్పుడు కస్టమర్ ఏమంటారు అంటే, నరేష్ గారు ఈ మాట నాకు ముందు చెప్తే నేను చేయించుకోవడానికి కాదు కదా, అనే మాట రావద్దని మనం ఇది చెప్పడం జరుగుతుందండి. ఏదైనా సరే మనకు 100% genuine leather work leather ఉంటేనే సార్ మీరు చేయించుకోండి అని చెప్తా. ఒకవేళ లెదర్ కాదనుకోండి, సార్ మీరు పడేయండి అని చెప్తా. ఎందుకంటే పడేయండి అన్నప్పుడు మీరు ఒక నిమిషం బాధపడతారు. అదే మీరు చేయించుకుంటే ఏమవుతుందంటే నాకు ఇచ్చే డబ్బులు వేస్ట్ అయిపోతాయి. అదేవిధంగా మళ్ళీ వన్ వీక్లో అది ఊడిపోయినా, తెగిపోయినా, లేదా పొట్టు పొట్టులా ఊడిపోయినా నాకు ఒకసారి మీరు ఫోన్ చేసి, నరేష్ గారు మీరు ఆ మాట ఆ రోజు చెప్తే నేను చేయించుకుంటాను కాదు కదా అన్న మాట మీరు మాట్లాడినప్పుడు మార్కెట్లో నా ఫేస్ ఉండదన్నమాట. ఏదేమున్నా క్లారిటీ ఆఫ్ చెప్పాలి, క్లారిటీ వరకే చేయాలి. ఓకేనా? Thank you, thank you so much to all everyone. Balram footwear తరపు నుంచి thank you so much.